ఘనంగా జరుపుకుంటున్న జంధ్యాల పౌర్ణమి కార్యక్రమాలు. అఖిల పద్మశాలి సమాజం భివండి ఆధ్వర్యంలో గత కొన్ని సంవత్సరాల నుండి కాసరగల్లీలో గల శ్రీ మార్కండేయ మందిరంలో ఉదయం నుంచే పూజ అర్చనలు జరుగుతుంటాయి. అలాగే భక్తులు జంజిర ధారణ చేసుకుంటారు. ఈ పండుగకు పద్మశాలిలతో పాటు ఇతర కులస్తులు కూడా వచ్చి దేవదర్శనం చేసుకుంటారు. ఈ పండుగ సందర్భంగా అఖిల పద్మశాలి సమాజ పదాధికారులు వచ్చి దర్శనం చేసుకొని భివండిలోని ప్రజలకు శుభాకాంక్షలు తెలుపుతూ సాయంత్రం భివండి నుండి వివిధ పరిసరాల నుండి వచ్చే రథయాత్రలో పాల్గొనాలని కోరారు.
అఖిల పద్మశాలి సమాజం భివండి గత 75 సంవత్సరాల నుంచి మార్కండేయ పల్లకి మరియు మొగ్గము రక్షాబంధనం మరియు నార్లి పౌర్ణిమ సందర్భంగా ప్రతి సంవత్సరం తీస్తాము. ఇప్పుడు అదేవిధంగా జంజిరాల ధారణ పూజ మార్కండేయ మందిర్లో జరుగుతుంది. ప్రతి ఒక్క పద్మశాలి బాంధవులు జంజిరము ధారణ చేసుకొని సాయంత్రం మన మార్కండేయ పల్లకిలో పెద్ద ఎత్తున పాల్గొని ఏదైతే మనము శాలువా మొగ్గంపై నేస్తామో దాని వేలంపాట గురించి ప్రతి ఒక్కరు రావాలని, అటువంటి పాలికిలో ఊరేగింపులో ప్రజలందరూ పద్మశాలి బాంధవులను పాల్గొనాలని పేరు పేరున కోరుచున్నాను. జై మార్కండేయ.
శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాను. రాఖీ పౌర్ణిమ అనగానే తమ యొక్క సోదరులకు సోదరీమణులు రాఖీ కట్టి తమ యొక్క రక్త సంబంధ బాంధవ్యాన్ని తెలుపుకునేటటువంటి ఒక మంచి సనాతన హిందూ సాంప్రదాయమైనటువంటి యొక్క పండుగ మన యొక్క భివండిలో కూడా గత కొన్ని సంవత్సరాల నుండి అఖిల పద్మశాలి సమాజం భివండి తరపున అంగరంగ వైభవంగా ఈ యొక్క ఉత్సవాన్ని మనం నిర్వహిస్తున్నాం. ఈరోజు ఇప్పుడు ఉదయం నుండి మన యొక్క మార్కండేశ్వర మందిరంలో హవనము, సత్యనారాయణ పూజ, చక్కటి పూజాది కార్యక్రమాలు ప్రారంభమైనాయి. అదేవిధంగా ఇప్పుడు జంధ్యాల ధారణ వేడుక కూడా ప్రారంభమైంది. మన యొక్క పద్మశాలి బాంధవులందరూ కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క మందిరాన్ని దర్శించుకొని, ఆ యొక్క స్వామివారిని దర్శించుకొని జంధ్యాల ధారణ చేస్తున్నారు. అదేవిధంగా భీవండిలోని మరొక మందిరము కామల్గలోని మార్కండేయ మందిరంలో కూడా ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా మన యొక్క భీవండిలో వివిధ వాడలలో మన యొక్క పద్మశాలి సంఘములలో ఈ యొక్క ఉదయం నుండి కూడా మన యొక్క పద్మశాలి బాంధవులు అందరూ ఆనందోత్సవాలతో జెండాదానం చేస్తూ ఉన్నారు. ఇది ఒక మన యొక్క సోదర సోదరి మనుల యొక్క బాంధవ్యాన్ని పెంచే పండుగ కాబట్టి చాలా చక్కగా మనము కొన్ని వందల మన 70-80 సంవత్సరాల నుండి మనం నిర్వహిస్తున్నాము. మరొకసారి మన బాంధవులందరికీ కూడా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు.
भृगुवंशदीपकाय विद्महे मृकण्डुपुत्राय धीमहि तन्नो मार्कण्डेयः प्रचोदयात्। मार्कण्डेय प्रचोदयात्। भृगुवंशदीपकाय विद्महे मृकण्डुपुत्राय धीमहि मार्कण्डेय प्रचोदयात्। तन्नो मार्कण्डेयः प्रचोदयात्।
मार्कण्डेयपुत्राय विद्महे पद्मशालिप्रथमाय धीमहि तन्नो भावनऋषि प्रचोदयात्। भावनऋषि प्रचोदयात्। मार्कण्डेयपुत्राय विद्महे पद्मशालिप्रथमाय धीमहि तन्नो भावनऋषि प्रचोदयात्। भावनऋषि प्रचोदयात्। भृगुवंशदीपकाय विद्महे मृकण्डुपुत्राय धीमहि तन्नो मार्कण्डेय प्रचोदयात्। मार्कण्डेय प्रचोदयात्।